అందరు మీరు అందరు ఒకటే, పిచ్చిదాన్ని నేనే.
ఏ మీ కన్న తల్లి తొమ్మిది నెలలు మోచి కానీ ఇంత పెద్దగా గాడిద లెక్క పెంచుకున్న నా పిల్లగాన్ని నువ్వెవరు నా పిల్లగాన్ని కొట్టడానికి?
కన్న పేగు బంధమే తొమ్మిది నెలలు మోసి కన్నవే.
నీ మూతి పళ్ళు రాలగొడతా నేను తోడు మనం ఏమనుకుంటావు
మరి ఆయన ఎవరంటే నా లైఫ్ నాశనం చేయడానికి?
పిల్లలతో కొట్టేయడానికి? ఆ
నా అన్నగా కొడతాడు బరాబర్ ఆయన.
నీ
ఆకలి చూసి అమ్మయ్యాడు అన్నయ్యే.
కాదంటే ఇప్పుడు ఒక ఆడపిల్లకి ఇట్లా అవుతుంది అంటే ఒక అబ్బాయిగా స్టాండ్ తీసుకుంటారు ఖచ్చితంగా.
అవును, నీ తో సొంత అన్ననా, నీ తోడబుట్టిన అన్ననా?
అంటే సొంత అన్న అయితేనే స్టాండ్ తీసుకోవాలా, సొంత అన్న కాకపోతే తీసుకోవద్దా?
అసలు ఆ పిల్లగా కాదు జున్ను, ఇంతకుముందు అన్ని గొడవలు ఏదేదో అయినాయి. అప్పుడు నువ్వు నాకు వచ్చి చెప్తే నేను ఒక్కదాన్నే కదా సాల్వ్ చేసిన.
అవును, మీరు ఏ రోజైతే బెయిల్ తీసుకున్నారో నాకు ఆ రోజు నుండి మీకు చెప్పాలని నాకు అనిపించట్లేదు.
అట్లా అయ్ ఇది బాగుంది, నా కొడుకుది నేను బెయిల్ తీసుకోకుంటే ఏం చేయమంటున్నాను?
అవునంటే తప్పు తప్పు అయిన సైడ్ పెట్టుకొని మీరు బెయిల్ ఎట్లా తీసుకుంటారు? కనీసం నాకు ఒక మాటనన్నా చెప్పిరా బెయిల్ తీసుకునేటప్పుడు?
నీకేంది నేను చెప్పేది?
మరి మీకెందుకు నేను చెప్పాలంటే ఆయనను కొట్టిస్తే నేను మీ మిమ్మల్ని పర్మిషన్ అడిగి ఆయనను కొట్టియాలా?
నా కొడుకుని నేను నేర్పించుకుంటా. అసలు నీవు నువ్వు ఎవరు అసలు కొట్టడా ఆ పిల్లలతో కొట్టేయడానికి?
మరి ఆయన ఎవరంటే నా లైఫ్ నాశనం చేయడానికి?
ఆ పిల్లగానితో కొట్టిపించే రైట్స్ నీకు లేవు.
నా లైఫ్ నాశనం చేసే రైట్ ఆయనకు లేదు మరి మీ కొడుకుకి.
ఏం నాశనం చేసిండు? ఏం నాశనం చేసిండు?
మరి ఇంకో పిల్లతో ఎందుకు పోయిండు మరి అడగండి.
అవును పోయినా, అవును పోయినా.
ఏ పోయి నేను ఒప్పుకుంటుండు కదా.
ఆ మరి పోయినా ఒప్పుకుంటే మరి నా లైఫ్ ఎందుకు నాశనం చేయాలి? మరి నేనేమైపోవాలి? ఆ పిల్ల ఏమైపోవాలి చెప్పండి మరి మీరే.
అయితే దానికి
అంటే మీకు కూడా ఒక సొంత కూతురు ఉంటే మీరు కూడా గట్లనే ఇంకోళ్ళతో అట్లనే
ఏం చేసిన అడుగు.
నే ఆగాగు, ఏం చేసిండు
చెప్తారా?
పెళ్లి చేసుకొని పిల్లలు కదా నా పిల్లతో, లేకపోతే నా తమాషా చేసిన
చెప్పు.
అంటే ఇంక నువ్వు ఒక పిల్లతో మాట్లాడడం తప్పు కాదు, ఆ పిల్లని హగ్ చేసుకోవడం తప్పు కాదు, ఆ పిల్లతో చాటింగ్ చేయడం తప్పు
అడుగు. ఆ,
నువ్వు కూడా ఎందుకురా పిల్లని కూర్చోబెట్టుకొని హగ్ చేసుకోవడం అట్లాంటివి ఏం చేతలరా కౌశిక్, నాకు
కాదు.
సరే నేను చే నేను నేను చేసిన, సరే నేను తప్పు చేసిన ఒప్పుకుంటా.
అర్థం కాదు.
దానికి జైలు గీలు అవన్నీ ఎందుకు? పోలీసులకు అబద్ధాలు
ఎందుకు చేయొద్దు?
ఆగాగు
అబద్ధాలు చెప్పింది కదా
నా లైఫ్ కోసం నేను ఖచ్చితంగా నేను స్టాండ్
ఆగో,
పోలీస్ స్టేషన్ అబద్ధాలు చెప్తారు అవన్నీ
తీసుకుంటా.
వాడు ఏమన్నా దాంతో పెళ్లి చేసుకుండా పిల్లలు కన్నాడా నువ్వు జైలు
చెప్పింది.
అంటే ఓహో, అంటే ఇప్పుడు పెళ్లి చేసుకొని పిల్లల్ని కంటేనే తప్పు చేసినట్టు.
పెట్టియడానికి?
ఆ పిల్లతోని ఆ ఈ చాటింగ్లు చేసినాయి, ఆ పిల్లకి ముద్దులు పెట్టినాయి.
నీ మీ అమ్మకు మీ అమ్మ కూడా ఒక కొడుకుంటే తెలుస్తుంది. అదే నాకు ఆడపిల్లలాగానే నిన్నే అనుకున్నా నేను, అర్థమైందా?
మీకు కూడా ఒక ఆడపిల్ల ఉంటే తెలుస్తుందా అంటే? అవును, నన్ను అనుకున్నారు కాబట్టి ఇప్పుడు నన్నే మోసం చేస్తారు కదా మీరు.
నేను ఇద్దరికి కరెక్ట్గానే మాట్లాడుతున్నా, తప్పుగా
ఆ, అందుకే.
అదే నన్ను అనుకున్నారు కాబట్టి నాకే మోసం చేస్తున్నారు కదా.
మాట్లాడతలే. మరి నాకేడ కోపం వస్తుంది? ఆ పిల్లగాడు ఎవరు నా కొడుకుని కొట్టడానికి?
బరాబర్ కొడతాడు అంటే నా అన్నగా కొడతాడు బరాబర్ అయినా.
నీ అన్న
ఆకలి చూసి అమ్మయ్యాడు అన్నయ్యే.
నీ తోడబుట్టాడు ఏమన్నా ఆ పిల్లగాడు?
అంటే తోడబుట్టినోడు అయితేనే స్టాండ్ తీసుకోవాలా?
అరే
ఒక ఆడపిల్ల నాశనం అవుతుంది అంటే తోడబుట్టిన వాళ్ళు అయితేనే స్టాండ్ తీసుకోవాలా? మరి ఇప్పుడు మొన్న సరే అంటే సరే అంటే మొన్న సరే నేను ఒక ఎగ్జాంపుల్ అడుగుతా.
వాడికి ఏమైనా అయిపోతే నువ్వు తెచ్చిస్తావా? వాడిని ఆ పిల్లగాడు తెచ్చిస్తాడా?
మరి మొన్నటి వరకు మీరు ఎందుకు నా గురించి స్టాండ్ తీసుకున్నారు? మీరేమన్నా నా తోడబుట్టిన అత్తనా చెప్పండి? ఒక ఆడపిల్లనే అనేగా తీసుకుంది.
రోజు అత్తనే తీసుకుంటారా?
తోడబు ఆడపిల్లనే నేను దగ్గర తీసుకున్నా.
ఆ మరి ఆడపిల్ల అనే అయినా కూడా దగ్గర తీసుకున్నాడు నన్ను.
ఆ, ఇంకేం
ఆడపిల్లకి మగపిల్లగానికి చాలా తేడా ఉంది తెలుసా?
ఏదున్నా సరే ఒక ఆడపిల్ల గురించి ఆయన స్టాండ్ తీసుకున్నారు.
ఇష్టం వచ్చినట్టు కొడతారు.
మీరు ఎట్లయితే తీసుకున్నారో ఆయన కూడా తీసుకున్నారు.
కొడితే నువ్వు రెండు దెబ్బలు నువ్వు కొట్టు, నీకు రైట్స్ ఉన్నాయి. ఆ పిల్లగాడు ఎవరు కొట్టడానికి నా కొడుకుని?
నేనెందుకు కొట్టాలా ఆంటీ? మా అన్న కాబట్టి కొడతాడు ఆంటీ. మీరు నాతో ఏం మాట్లాడ
ఆ నీ తోడబుట్టిన లెక్కనే చేస్తుందిరా.
కాదు.
మీరు నాతో ఏం మాట్లాడకండి, అంతుంటే ఆయనతో మాట్లాడకండి కాల్ చేసి.
ఈ- ఇగో ఇలా
చెంపకేసి ఒక్కడు పెడతా మరి, నేను కొడితే ఎట్లుంటది తెలుసా?
మీరు కొట్టినా సరే నాకు నేను ఆంటీ మీరు కొట్టినా సరే నాకేం ఇప్పుడు నేనేం నాకేం ఫరక్ కూడా పడదు.
ఇగో వీళ్ళ అన్నలను చంపేస్తే ఇలా వస్తుందేమో అడుగు మరి.
ఫస్ట్ ఆయనతో మాట్లాడండి, మా అన్నలతో మాట్లాడండి
వీళ్ళ అన్నలను చంపేస్తే వస్తుందేమో అడుగు.
ఎవరి నిన్న
వీళ్ళ అన్నలను నేను చంపేస్తే వస్తుందేమో అడుగు, చూద్దాం మరి అప్పుడు.
ఫస్ట్. మా అన్నల మీద చెయ్యేసి మాట్లాడు, అర్థమవుతుందా?
అడుగు, చెయ్యేసి అంట రమ్మని ఫస్ట్.
నే నేనేస్తా చెయ్యి, వాడు కాదు.
ఫస్ట్ చెయ్యేసి మాట్లాడు. అరే ఫస్ట్ కాల్ చేసి మాట్లాడరా నీకు అంతుంటే, అర్థమవుతుందా?
ఏంది నా ముంగట్నే నోరు ఎక్కువలేస్తుంది.
బరాబర్ లేస్తుంది ఆంటీ. నేనేం తప్పు చేయకుండా మీరు మీ కొడుకుకు సపోర్ట్ చేస్తే బరాబర్ ఇట్లానే వస్తాయి మాటలు.
ఇలా ఇలా అన్న ఇగో వీళ్ళ అన్నలు అన్నలు అంటుండే ఏం చేయరు మనం ఎవరు, ఏం కాదు అంతే, కొట్టినంత మాత్రం ఏం కాదు
అయినా ఆ పిల్లగాడు అసలు నాకు అర్థం కాదు, ఎందుకు కొడితే ఎందుకు కొట్టిండ్రా వాడు?
అంతే, జస్ట్ షో ఆఫ్ అంటారు వాడిని.
కొట్టించుకొని ఎవరైనా గట్లనే అవుతారులే.
నీ మూతి పళ్ళు రాలగొడతా నేను ఫోడు మనం ఏమనుకుంటావు?
మీరు కొట్టినా సరే నేను పడతా, అర్థమవుతుందా?
ఉమ్,
ఎందుకంటే తప్పు నేను చేయలే, తప్పు నేను
బాగానే ఉన్నావు,
ఉమ్, తప్పు చేయలేదు ఆమె.
చేయలే అంటే మీ కొడుకు చేసిండు. ఫస్ట్ మీ కొడుకుతో మాట్లాడండి.
వానికి కూడా
అవును.
మీ కొడుకుకి అసలు సిగ్గే లేదు, ఆడపిల్ల లైఫ్
చెప్తున్నా నేను, అర్థమైందా?
ఆ.
ఇన్ని రోజు ఇన్ని రోజులు నీకు నీకు సపోర్ట్ ఇచ్చిన దేనివల్ల ఇచ్చిన?
నాశనం చేసుకుంటా. అవు ఇప్పుడు మస్తు సపోర్ట్ చేస్తున్నారులేండి.
అరే నా కొడుకుని నేను జైలుకి వెళ్ళి తెచ్చుకోవద్దా? జైల్లో పెట్టమంటున్నావా?
ఏమన్నా చేసుకోండి ఆంటీ,
మీ అమ్మ అయితే అట్లనే వదిలేస్తుందా నిన్ను?
ఆ.
వదిలేస్తుంది. నేను తప్పు చేస్తే మా అమ్మ వదిలేస్తుంది బరాబర్.
వదిలేస్తుందా?
అబ్బా, ఎవరంటారు అన్న యాక్టింగ్ చేయకే
ఏ తల్లి వదలదు,
అరే నువ్వు ఫస్ట్ మా అన్నకు ఫోన్ చేసి
అమ్మా.
అర్థమైందా? ఏ
మాట్లాడు.
ఎవరికి?
చేయరా ఫోను.
ఆ, చేస్తా.
చేసి మాట్లాడు.
ఆ పిల్లగాడు ఎవరిని కొట్టినాడో ఆ పిల్లగాడిని నిన్ను ఆపి అట్లెట్లా కొడతాడో చూస్తా నేను.
ఆగు.
ఆ పిల్లగాడిని ఆ పిల్లగాడిని రమ్మను, నేను ఎట్లుంటాను, నా దెబ్బ ఎట్లుంటుందో చూపిస్తాను నేను కూడా.
ఎందుకు కొడతారా అంటే మీరు అసలు? నీ కొడుకు తప్పు చేసి ఇంకోళ్ళ మీదకి
బరాబర్ కొడతా.
మమ్మీ
పోతా అంటే ఎవ్వరు ఊరుకోరు, ఇంకోళ్ళు ఎవ్వరు ఊరుకోరు.
నా కొడుకుకి నేను చెప్తున్నా కదా, వినబడతలే.
మీ కొడుకు తప్పు చేసిండు.
వాళ్ళు బస్సు ఫస్ట్ వాళ్ళు బస్సులో అడుగు పెడితే బయటికి కూడా పోరే.
అవును జున్ను, సొంత నీకు అన్న అయితే కొట్టే రైట్స్ ఉంటుంది. ఆ పిల్లగాడు ఎవరో ఎందుకు? హలో, నువ్వు జు జున్నుకి ఏమవుతావు?
అన్ననైతా ఆంటీ.
తోడబుట్టిన అన్ననా?
ఇంకా తోడబుడితేనే అన్న చెల్లెలమా ఆంటీ.
నీకెవరు రైట్స్ ఇచ్చిర్రు నా కొడుకుని కొట్టేది?
ఏమైంది ఆంటీ, ఎందుకు అరుస్తున్నారు?
అరుస్తా బరాబరు. మీ నిన్ను నా కొడుకు కొడితే మీ అమ్ముకుంటుందా?
అవునా ఆంటీ, ఒక అమ్మాయి మ్యాటర్లో తప్పు చేస్తే కొట్టకుండా ఏం చేస్తాడు? వాడు చేసిందే తప్పు కదా ఆంటీ.
ఈడ తల్లిగా కన్న తల్లి తొమ్మిది నెలలు మోచి కానీ ఇంత పెద్దగా గాడిద లెక్క పెంచుకున్న నా పిల్లగాన్ని నువ్వెవరు నా పిల్లగాన్ని కొట్టడానికి?
కన్న పేగు బంధమే తొమ్మిది నెలలు మోసి కన్నవే.
అవునా ఆంటీ, మీ ఇంట్లో కూడా ఒక బిడ్డ ఉంటే మీకు ఆ పరిస్థితి మీ బిడ్డకు వస్తే మీరు ఏం చేస్తారా ఆంటీ?
ఈ మా
అదే బిడ్డ అదే బిడ్డ చేస్తే
ఏం చెయ్యరు, సపోర్ట్ చేస్తారు అన్న అట్లానే వాళ్ళు.
అదే బిడ్డ ఆగాగో, ఇదే త అదే తప్పు బిడ్డ చేస్తే మరి ఏం చేయాలి అప్పుడు?
ముంగడనే కొడతారు, బిడ్డని కొడతారు,
బిడ్డ చేస్తే మీరు అప్పుడు బిడ్డ ఏం చేస్తారు?
ఆ ఎదురుట ఆహా
బిడ్డ ఆ తప్పు చేయలే కదా ఇప్పుడు.
మొగనే కొడతారే.
ఎదుటోడిని కొడతారు కానీ బిడ్డనేమన్నారు, అర్థమైందా?
ఆ,
మరి ఇప్పుడు కూడా నేనేం తప్పు చేయలే, మీ కొడుకేగా తప్పు చేసింది.
నువ్వు ఆగో ఆగో, నేను ఆ పిల్లగాడు కొట్టిండు, ఆ పిల్లగాని దగ్గర మాట్లాడుతున్నాను, నువ్వెందుకు గాయ పెడుతున్నావు?
ఆ మాట్లాడు మాట్లాడు ఆ మాట్లాడు మాట్లాడు.
నీకు ఎవరు అసలు నువ్వు ఎందుకు కొట్టినావు నాకు అర్థం కాదు.
చెప్పండి ఆంటీ.
ఇగో ఇటు తిరిగి ఏం చేసినా కానీ.
అవునా ఆంటీ, కొడతా నేను అట్లా తప్పు చేస్తే ఏం చే- ఏం చేయరు.
కొడితే నేను ఊకుండి ఆడదాని కాదు, నేను వచ్చిన అనుకో మొత్తం మీ నిన్ను ఏం చేస్తా నాకే తెలియదు, చెప్తున్నా నేను.
సరే ఆంటీ, చేయండి చూద్దాం, అది కూడా ఏం చేస్తారు మళ్ళీ.
చూద్దాము,
ఉమ్, సరే సరే.
చూద్దాం ఆంటీ.
ఇంకొకసారి చేయలేబట్టింది చూడాలైతే నేను ఊరుకొని చెప్తున్నా నేను.
అరే అలా కాదు.
ఎందుకు చూడాలి ఆంటీ, వాడిని వెనకకేసుకొని వస్తురా?
అయ్యో
వాడు చేసిందే తప్పైతే.
నీ తల్లి అయితే నిన్ను వెనకెక్కేసుకోండి రాదా?
ఆ, నా తల్లి అయితే మమ్మల్ని ఇట్లా పెంచలేదా ఆంటీ? ఇట్లా ఇట్లా ఒక
మేము గా
ఆ, వదిలేసింది గాలికి.
మనిషిని మోసం చేసి అది అని.
అయ్యా మేము గా మేము గాలికి వదిలేసినా మేము ఇన్ని రోజులు కళ్ళు కనిపించలే మీకు?
ఆ,
ఆంటీ మీరు చిన్న వాడిని చక్కగా పెట్టింటే ఆ పిల్ల ఈ రోజు
కరెక్టే పెట్టిన
బా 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 బా.
బాధపడకపోతుండే ఆంటీ మళ్ళా.
వాని కోసం నాకు తెలుసు, మీకేం తెలుసు?
ఆ,
అవునా అంటే అంటే మీరు నేర్పించిన ఆంటీ బయట పోరీలకి ఇట్లా మోసం చేయరా, ఇట్లా చేసి
ఆ, ఆ,
ఏ తల్లి నేర్పియదు,
వదిలేసారా ఆంటీ అని.
అన్-
అర్థమైందా? నా కొడుకుకు నేను బుద్ధి చెప్తున్నా, నేను అడుగుతున్నా వాడిని కూడా.
ఆ, అవునా అంటే మీరు అడుగుతున్నప్పుడు మరి ఇట్లా మాట్లాడరు. అరే ఇప్పుడు వాళ్ళిద్దరు మంచిగా ఉండడానికేనే కదరా వీడు కొట్టి ఇట్లా మాట్లాడిందని కూడా మాట్లాడొచ్చు కదా మళ్ళీ మీరు.
నీకెంతమంది గర్ల్ ఫ్రెండ్స్ అని అడుగు ఒకసారి, చెప్తాడేమో చూద్దాం.
మరి నీకెంత పది ఇరవై మంది ఉన్నారో ఏమో, అందుకే ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు కూడా.
అవును. మేము మాకు ఎవరు లేదా అంటే మేము ఉన్నా కూడా మేము ఈయనలాగా అయితే బట్టే వాళ్ళలాగా మేము ఏం మోసం చేయము అబ్బాయిని.
ఎప్పటికున్నా బయటకు వస్తాయి మీవి కూడా, ఆ రోజు చూస్తాంలే మేము
ఆ,
ఆంటీ వచ్చినప్పుడు ఆ రోజు ఫోన్ చేసి
కూడా.
అరే అవన్నీ మాట్లాడదని చెప్పే.
ఆ రోజు ఏమో ఇట్లా నీతులు చెప్పినావు కదా ఇప్పుడు మాట్లాడినాను మాట్లాడండి ఆంటీ, కానీ మేము ఏ తప్పు చేయలేము.
ఇవన్నీ ఇంకా వేస్ట్ మాటలు మాట్లాడకు. ఇంకొకసారి నా కొడుకు మీద చేయి వేసినావు అనుకో సీదా జైలుకి పెడతా నిన్ను, చెప్తున్నా.
ఆ పే- ఆంటీ పెట్టుకోండి, నేనే అన్నా మళ్ళా కొడతావా అని కేసు పెట్టుకున్నాను.
సరే సరే.
నువ్వు మళ్ళీ బయటకు వస్తావా చూసుకో నువ్వు. నా దగ్గర
సరే ఆంటీ, మా ఇంట్లో మా ఇంట్లో తీసుకొని వస్తారులే ఆంటీ, లేకపోతే మా అన్న వాళ్ళైనా తీసుకొని వస్తారు, పెట్టండి కేసు
అరే ఇగో నన్ను కొట్టారు కొట్టారు, ఏం లేదు అంతా.
ఇప్పుడు మీ వాళ్ళు ఇప్పుడు మీ వాళ్ళు జైలుకి వెళ్ళేస్తారని ఎట్లా మాట్లాడుతున్నావో మరి జు మీ మీ చెల్లె ఆగునైనా ఆగు మా
పెట్టండి. ఉం. అవును మేము ఏ తప్పు చేయలే కాబట్టి రుబాబ్కే మాట్లాడుతున్నా ఆంటీ. మీరు వానికి వాని దిక్కు అంత తప్పు ఉన్నా సరే మీరు ఇట్లా మాట్లాడుతున్నా అంటే మళ్ళీ మీరు ఎన్ని రోజుల నుండి మీరే వెనకకేసుకొని వచ్చినట్లున్నా ఆంటీ.
ఆగాగు, నేనేం తప్పుగా మాట్లాడతలే.
అవు.
మంచిది. నీ సొంత ఏమంటారు నీ చెల్లెని అన్ అన్నం కదా, అదే విషయంలో నేను కూడా నిన్ను కొట్టి జైలుకి పంపిస్తున్నా, అర్థమైందా?
ఆ. నన్ను ఆంటీ కొద్దిగా ఆంటీ చూద్దాం అది కూడా.
నా నీ నీ చెల్లి అంటుంది కదా నువ్వు అట్లట్లా ఇడిపించుకొచ్చినావు జైల్లోకి వెళ్ళని, నువ్వు ఎట్లా అంటున్నావు ఇప్పుడు మా అమ్మ ఇడిపించుకొని వస్తుంది నువ్వు జైల్లో పెడతానే, ఇప్పుడు ఎట్లా అన్నావు నువ్వు?
ఆ. అవునా ఆంటీ, మా ఇంట్లో ఇట్లా లంగా పనులు వేసి ఇట్లా చేయని చెప్పాలి. మా అమ్మకి తప్పు చేస్తే మా అమ్మకు రైట్స్ ఉంటాయి.
నా కొడుకేం లంగా పని చేయలేవు. ఈ ఈసారి అన్నావు ఇంకొకసారి అన్నావు అనుకో.
మీరు ఆ రోజు వాడు అట్లా చేసినప్పుడే మీరు రెండు తొలగించింటే వాడి ఇప్పటి వరకు కరెక్ట్
ఎవ్వరు చేయరు లంగ పనులు, వాడు ఒక్కనే
నువ్వు
ఉంటుండే.
చేస్తాడు.
ఈ నేను మస్తు మంది లంగ పనులు చేస్తారు, బయట పడరు.
సైలెంట్ ఉండు ఫస్ట్, అర్థమవుతుందా? నువ్వేం మాట్లాడకు.
నా కొడుకు బయట పడు దీన్నేమో అంతే.
ఆ, అంతే.
వాడు మీలాగా ఆగు, నేను
అప్పుడు మీరు చెప్పాలి కదా, ఇన్ని రోజులు ఈ పిల్ల వాడి
అన్న ఇగో వీళ్ళు ఏం లేదన్నా వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటున్నారు అంతే, ఏం లేదాడా.
ఏ ఆగో ఆగు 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 ఇక్కడి ఏ మేమేం సపోర్ట్ చేస్తలే. అన్ని మీరు లంగ చేతలు చేసేటివి దొంగ సాటుకు చేస్తుర్రు.
ఈయన్ని అర్థమవుతుందిలే ఆంటీ.
వాడు పబ్లిక్లో పెట్టినందుకు నా కొడుకే మంచోడు అని చెప్తా. వాడు పబ్లిక్లో పెట్టిండు వాడు, అర్థమైందా?
అవు పబ్లిక్లోనే ఒక అమ్మాయి లైఫ్ మొట్ట
వాడు
కట్ చేయి,
ఉడిపిండుగా మరి.
వాడు బట్టవాది దొంగ అయితే అసలు పబ్లిక్లో పెట్టకపోతుండే, అర్థమైందా?
అవు
కట్ చేసినాను, వదిలేసి ఫోన్. వేస్ట్ మాట్లాడతాడు అన్ని పిచ్చి మాటలు మాట్లాడతాడు. కానీ ఏమే అన్నలా అందరం చూసుకొని ఎగురుతుంది. అలా ఒకసారి రమ్మని వాళ్ళు ఎవరు మాట్లాడరు.
నేను ఎవరిని చూసుకొని ఎగురాను అర్థమవుతుందా?
ఇగో
నాది నేనే చూసుకొని ఎగురుతా, ఏం చేసుకుంటావో చేసుకోరా.
అం- అందరు తప్పులు చేస్తారు.
ఇంకోసారి ఇంకోసారి మళ్ళా కేసు పెడతా, తెచ్చుకోమని మీ అమ్మని బయటకు మళ్ళా తెచ్చుకొని తెచ్చుకోండి, ఏమన్నా
పెట్టు. ఆ, సరే.
అంటే
చేసుకోండి. ఈసారి అందరు అందరి మీద పెడతా చూడండి,
పెట్టు పెట్టు పెట్టు,
పెడతా నేను.
ఎందుకు ఆడపిల్లకి పెట్టాలి?
అసలు గంత తప్పు చేసినా సరే మీ కొడుకుని వెనకేసుకొని వస్తారు చూడు.
నేనేం వెనకేసుకొచ్చుకుంటలే.
ఈయన్ని అర్థమవుతుంది అంటే ఈయన్ని అర్థమవుతుంది. ఒక ఆడపిల్లకి మీరు ఎంత రెస్పెక్ట్ ఇస్తారో ఇక్కడనే అర్థమవుతుంది.
అరే నిన్ను వెనకేసుకొని వస్తున్నా అంటే మాట్లాడుతుంది ఏందిరా, నాకు అర్థం కాదు.
వీళ్ళు ఏం తప్పులు చేయరు, వీళ్ళు మంచోళ్ళే. వీళ్ళు అసలు వీళ్ళు పుట్టినప్పటి నుంచి ఇప్పటివరకు అసలు తప్పులే చేయలేరు వీళ్ళు.
నేను ఇప్పటి వరకు తప్పులు చేయలే, అర్థమవుతుందా?
వాడు దాపెట్టోడైతే సాటుకే దాపెడుతుండే, పది మందిలో పెట్టకపోతుండే.
ఆ,
వాడు పది మందిలో ఎందుకు చేసి చెప్పిండు?
అవు
నా నా తప్పే
మరి పది మందిలో చేసినోడైతే మరి ఇప్పటికీ దాంతో ఎందుకు ఉంటుంది? మరి దాన్ని వదిలేసి నా దగ్గరికి రమ్మనండి. మరి
దాంతో ఉండడని నీకు తెలుసా?
ఆ.
అడుగుండి, అడగండి, మీ పక్కనే ఉన్నాడుగా.
ఉన్నవారాను
అప్పుడప్పుడు మాట్లాడతా అంతే, ఏముంటలేదు అంతే.
మా అది కూడా మాట్లాడడం ఎందుకు మరి? ఉందిగా
అరే ఇక్కడ ఇను, నేను నిన్న అంటలే, వేరే వాళ్ళని అన్నా అని మంచిగా ఇను, అర్థమైందా?
ఇప్పుడు వేరే వాళ్ళని వేరే వాళ్ళు ఏం పత్తిత్తులు కాదని మీరు అనలే.
ఎవడైతే ఏ పిల్లగాడైతే కొట్టిండో నా కొడుకుని, వా పిల్లగాడిని అన్నా.
అయినా కూడా మంచోడే, అయినా కూడా పత్తిత్తే.
ఆ నీకు అదే నా కొడుకుని కొట్టించినందుకు నీకు మంచోడే అనిపిస్తాడు జున్ను, అర్థమైందా?
అవు మీకు అట్లనే అనిపిస్తుంది, మీ కొడుకు కాబట్టి అట్లా అనిపిస్తుందిలే.
సరేనే, ఇవ
అదే బయట వాళ్ళు అయితే చివిని చంపేసినా అయిపో అని అనిపిస్తుంది మీకు.
ఎవడో అట్లా దేశంలో ఎవడు చేస్తలేడు ఆ చేతలు, అందుకే కదా.
నేను దేశంలో ఉన్న వాళ్ళు అందరినీ లవ్ చేయలే కదా అంటే మీ కొడుకుని లవ్ చేసిన
సరే అందుకే సరే ఆగండి ఇద్దరు, ఇప్పుడు నుంచి వీడియోలు చేయడు
ఆ, నేను అందరు లవ్ చేసిన.
చెయ్యకపోని.
నా కొడుకు ఇంకా రానే రాడు మీ దగ్గరికి.
కానీ ఇంకోసారి ఇంకోసారి ఆ పిల్లతో మాట్లాడితే మాత్రం నేను ఖచ్చితంగా కేసు పెడతా ఆంటీ, ఇప్పుడే చెప్తున్నా.
బరాబర్ మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా.
నువ్వు కేసు కేసు అని ఈడ ఒంటికి ధమ్కిలిస్తున్నావు.
నేను బరాబర్ పెడతా, నేను బరాబర్ పెడతా ఆంటీ, నేను బరాబర్.
పెట్టుకోమని.
ఇంకోసారి నన్ను కాదని ఆ పిల్లతో మాట్లాడతా.
ఆ పెట్టుకో, ఆ పెట్టుకో.
సరే ఓకే,
అరే నువ్వు ఇప్పటి నుంచి నీకు వీడియో లేవు ఏం లేవు, ఇప్పుడు ఇప్పటికి రెండోసారి చెప్పేస్తున్నా, ఇంట్లోనే ఉండాలను, అర్థమైందా?
ఉమ్, సరే. ఆ,
ఏ కథ వద్దు. అప్పుడు పబ్లిక్లో నేను చెప్తాను నా కొడుకు లంగానా దొంగనా అని నేను చూపిస్తా. మరి
తెలుస్తుందిలే మీకే కొన్ని రోజులు.
వీళ్ళు లంగ, వీళ్ళు లంగ లెక్కలు పడతారు అప్పుడు ఇప్పుడు.
వీళ్ళు ఏం కథలు పడుతారో అప్పుడు చూస్తాను నేను కూడా, అర్థమైందా?
ఆ, చూడు నువ్వు. వీళ్ళు ఎవరు బయట పడరు వీళ్ళు.
అరే నువ్వు నువ్వు
బయట లోపల లోపల చేసుకుంటుంటారు కదా.
ఆ,
అవును, మీరిప్పుడు మీరిప్పుడు లోపల లోపల మీరు చేసుకుంటున్నారు కదా మరి.
నిన్నంటలేనే అయ్యో దేవుడా, మాటకి ఇదే అనుకుంటుంది. నేను నిన్ను ఎందుకంటే నేను నీకు అంత సపోర్ట్ ఇచ్చి నేను ఈ రోజు నిన్ను ఎందుకే అంటా జున్ను.
వద్దులేండి ఆంటీ, ఇంత సపోర్ట్ ఇచ్చి అవేం మాట్లాడకండి ప్లీజ్.
ఈమె ఈమెనే చేస్తారు లంగ లెక్కలు.
నా పిల్లగాన్ని ఎవరైతే కొట్టిరో ఆ రోజు నుంచి నా కడుపు మండుతుంది, అర్థమైందా?
నేను జైల్లో నువ్వు పెట్టించినా కూడా నేను నిన్ను ఒక మాట కూడా అనలే ఇంతవరకు అని ఒక్క దెబ్బ కొట్టలే.
మీ పిల్లగాన్ని కొట్టిర్రు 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 అని అని అంటున్నారు కానీ మీ పిల్లగాడు ఏం తప్పు చేస్తే వాళ్ళు కొట్టిర్రు అని ఎందుకు మాట్లాడట్లేరు?
పోలీసులు కొట్టిరా?
ఎందుకు అనుకోవట్లేదు?
అంత కొట్టిరా పోలీసులు నన్ను? వీళ్ళు కొట్టినంత
ఎప్పుడైనా కొట్టిరా పోలీసోడు?
పోలీసులు వేయాలి అయినా మీద చెయ్యి
ఎప్పుడు ఒకటే దెబ్బ,
ఒకటే ఇగో కట్టెత్తో ఈడ కొట్టిర్రు, కట్టెతో కొట్టిర్రు.
కొట్టిర్రా లేదా అంటే పోలీసు వాళ్ళతో దెబ్బలు తిన్నాడా లేదా
ఒకటే. ఒక పక్కన ఆ పిల్లగాడు కొడుతుండు, ఒక పక్క నువ్వు కొడుతున్నావు.
అంటే అంటే మీ కొడుకు ఏం తప్పు చేసిండో? ఏ మీ పెద్ద మీ కొడుకు సంసారి ఆంటీ,
అరే
అరే ఇగో
వదిలేసేయండి.
అరే అసలు ఏం మాట్లాడుతుందిరా?
ఏ అరే వదిలేసేయండి అందరు, మీరు
ఇగో
ఏ మీ అన్నల్ని చూసుకోలేమో రుబాబ్గా
అందరు ఒకటే పిచ్చిదాన్ని నేనే. ఏ కట్ చేసేయి, కట్ చేసేయి
ఇగో ఇలా
మాట్లాడుతుంది ఈరోజు.
ఫస్ట్ ఫస్ట్ కట్.
ఇగో మీ అన్న చంపేస్తా చూడు,
ఆ అన్నల్ని చూసుకొని రుబాబ్ చేస్తుంది.
ఏ పోండి.
చెయ్యండి,
చంపేస్తా చూడు మీ అన్న.
మనకెందుకు వాళ్ళ పాపం వాళ్ళే గుడుస్తారు.
పో, పో, పో.